యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి అయినటువంటి నారా లోకేష్. ఆయన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, రాజధాని అభివృద్ధి కోసం, అటు తర్వాత పెట్టుబడుల కోసం ఎన్నో కార్యక్రమాలను ఇటీవల కాలంలో చేపట్టాడు. విదేశీ పర్యటనలు కూడా చేశారు. అయితే ఢిల్లీకి ఈరోజు వెళ్ళాడు. ఢిల్లీకి మనకు రావాల్సిన పెట్టుబడులు అయితేనేమి, మనకు రావాల్సిన కావలసిన అభివృద్ధి పనులు అయితేనేమి, ముఖ్యంగా కేంద్ర జలవనరుల శాఖ మంత్రిని కలిశారు మంత్రి నారా లోకేష్. కలిసి ఆ శాఖకు రావాల్సిన పెట్టుబడులు ఏమిటి, ఆ శాఖలో జరగవలసిన అభివృద్ధి పనులు ఏమిటి, అన్ని అంశాలను కేంద్ర మంత్రి దృష్టికి తెచ్చాడు నారా లోకేష్. అవి ఏ ఏ అంశాలు అనే విషయానికి వస్తే, ముఖ్యంగా శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ఆంధ్రప్రదేశ్ కీలకమైన మారిటైమ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, పోర్ట్ల అథారిటీ అభివృద్ధి, జలవనరుల శాఖ ప్రాజెక్టులకు సహకారం అందించాలి అని రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. కేంద్ర షిప్పింగ్, ఓడరేవులు, జల రవాణా శాఖల మంత్రి సర్బానంద సోనోవాల్తో మంత్రి నారా లోకేష్ న్యూఢిల్లీలో భేటీ అయ్యారు. ఈ సందర్భంలో లోకేష్ మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం కింద హామీ ఇచ్చిన దుగ్గిరాయపట్నం ఓడరేవును వేగవంతం చేయండి. దుగ్గిరాయపట్నం నౌకా నిర్మాణం, ఓడరేవు క్లస్టర్ అభివృద్ధి కోసం గుర్తించారు. అక్కడ ప్రధాన ఓడరేవుతో పాటు రెండు వేల ఎకరాల్లో మూడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడితో నౌకా నిర్మాణం, మరమ్మతు కేంద్రం నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధంగా ఉన్నాయి. పోర్టు అనుబంధ సందర్భాల్లో అనుబంధ రంగాల్లో ఇరవై ఆరు వేల కోట్ల పెట్టుబడులు, ఐదు వేల ప్రత్యక్ష, ముప్పై వేల పరోక్ష ఉద్యోగాలు లభిస్తాయి. దీని ద్వారా నెల్లూరు జిల్లా అభివృద్ధిని పెంచుతుంది. దుగ్గిరాయపట్నం పోర్టుకు రాష్ట్ర ఈక్విటీ భూమిని ఇప్పటికే సేకరించి ఇచ్చాం. ఎస్పివి మోడల్లో ప్రపంచ స్థాయి భాగస్వాములను ఆకర్షించి పారిశ్రామిక క్యాడరాలతో క్యాడర్తో అనుసంధానించ అనుసంధానించిన ఏపీ ప్రభుత్వ లక్ష్యం. సాగర్ మాలలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్ల విలువైన నూట పది ప్రాజెక్టు వివిధ దశల్లో ఉన్నాయి. రామాయపట్నం, మచిలీపట్నం, మూలపేట, కాకినాడ యాంకరేజ్ పోర్టులలో వార్పులు, స్లిప్ వేల అప్ గ్రేడ్, జీవ వైవిధ్యం, జీవ వైవిధ్యం కోసం రెండు వందల కోట్లు మంజూరు చేయండి. గోదావరి, కృష్ణానదులపై కొత్త జల రవాణా మార్గాలు, కార్గో టెర్మినల్, ఫ్లోటింగ్ జెట్టీల అభివృద్ధికి నూట ఇరవై ఏడు పాయింట్ ఐదు కోట్లు మంజూరు చేయండి. పోర్టులో రవాణా కార్యకలాపాల అభివృద్ధికి ఆయా పోర్టులకు అనుసంధానంగా మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్లు ఏర్పాటు చేసే అంశాన్ని పరిశీలించవలసిందిగా మంత్రి మంత్రి లోకేష్ విజ్ఞప్తి చేశారు. టవర్ టూరిజం ప్రోత్సహించడంలో భాగంగా అమరావతి, విజయవాడ స్ట్రెచ్తో సహా పట్టణ జలమార్గాలను అభివృద్ధి చేయాలి అని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. పిపిపి మోడల్లో చేపట్టే ప్రాజెక్టుల వల్ల రోడ్ల రద్దీని తగ్గించడమే కాక సరుకులను జలమార్గాలకు మోడల్ షిఫ్ట్ను సులభ సులభతరం చేస్తాయి. ఏపీలోని తీర ప్రాంతంలో పోర్ట్ ఆధారిత అభివృద్ధి ద్వారా యువతకు ఉపాధి, నైపుణ్యాభివృద్ధి, గ్లోబల్ కాంపిటేటివ్ నైస్ పై దృష్టి సారించాం. ఏపీలో సామాజిక ఆర్థిక అభివృద్ధికి ఊతమిచ్చే ఈ ప్రాజెక్టులకు కేంద్ర సహాయం అందించడంతో పాటు అనుమతులు మంజూరు చేయవలసిందిగా మంత్రి నారా లోకేష్ కేంద్ర మంత్రిని కోరారు.